ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం సమయోచితముగా పలకబడిన మాట. సమయోచితముగా పలకబడిన మాట. దేవుని వాక్యం చదువుకుందాం అండి. ఆ సామెత గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదకొండు వచనం. సమయోచితంగా పలకబడిన మాట విచిత్రమైన పళ్ళు పళ్ళెములో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుడుగాక. దేని బిడ్డలు చదవబడినటువంటి భాగంలో మనం చూసినట్లయితే మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఈ యొక్క చక్కని మాటలు రాస్తున్నాడు. మిత్రుని ద్వారా ఒక సలహా ఇవ్వడం, అది అతనికి కోరికలను సరిపడకుండా ఉన్న ఒక వజ్రం లాంటి విలువైనటువంటి మాట చెప్పడం ఆ దేవుని బిడ్డ మీకు మంచిది. ఒక వజ్రం విలువైంది కాబట్టి మంచి సలహా కూడా చాలా విలువైంది. కుష్ఠరోగి అయిన సిరియారాజు సైన్యాధిపతి అయిన నయమానుకు ఇజ్రాయెల్ నుండి చెరగను పోయినటువంటి ఒక చిన్నది ఒక మంచి సలహా ఇచ్చినట్లుగా రెండవ రాజుల గ్రంథం ఐదో అధ్యాయం మూడో వచనం చూస్తున్నాం. అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండాలని నేను ఎంతో కోరుచున్నాను, అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయనని తన యజమానురాలతో అనెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆ చిన్నది శత్రువు అయినటువంటి ఆ యొక్క నయమాను పట్ల ఎంతో దయ చూపించి ఒక మంచి సలహా ఇచ్చింది. ఆ యొక్క కుష్ఠరోగం చూసి దయతలిచి మంచి సలహా, ఈ సలహా వలన నయమాను కుష్ఠరోగం నుండి బాగు చేయమన్నట్లుగా దేవుని వాక్యలు చూస్తున్నాం. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనకు సలహా ఇచ్చేవారు, మనకి మంచి ఆలోచన చెప్పేవారు కావాలి. ఆలోచనకర్తలు అనేకులు ఉండుట ఆశీర్వాదకరమని దేవుని వాక్యలు చూస్తున్నాం. యేసు ప్రభు వారు కూడా ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మంచి కౌన్సిలింగ్ ఇచ్చే గొప్ప ప్రభు మనకు ఉన్నాడు. దేవుడు తన వాక్యం ద్వారా ఈ విశ్వమంతటిని నడిపించున్నాడని దేవుని వాక్యం సెలవుచ్చింది. ఈ వాక్యంలో అంత ప్రఖ్య ప్రత్యేకత ఏమిటంటే, యునైటెడ్ కింగ్డమ్ నుండి ఒక కుటుంబం దూర తూర్పు దేశాలకు పర్యటనకు వెళ్ళారు. వారు ఆనందంగా సముద్రంలో ఈత కొడుచున్నారు. అకస్మాత్తుగా ఆ కుటుంబంలో ఒక చిన్న పాప సముద్రంలో నీరు లోపల పోవుటను గమనించింది. భూగోళ శాస్త్రం టీచర్ తనకు నేర్పించిన పాఠమును జ్ఞాపకం చేసుకుని, అమ్మా నాన్న, ఈ నీరు అధిక వేగం తిరిగి వస్తుందని మా టీచర్ నాకు బోధించింది. మనం ఇక్కడి నుండి పారిపోదాం, ఇక్కడ ఏదో మరి వైపరీత్యం జరగనే ఉన్నది, ఏదో విపత్తు జరగనున్నది కేకలు వేసింది. ఆ విధంగా పాప తన కుటుంబ సభ్యులను హెచ్చరించింది. అది విని తన తల్లిదండ్రులు అక్కడున్న వందలాది పర్యాటకులను హెచ్చరించారు. వారి దగ్గరలో ఉన్న ఎత్తైన ప్రాంతానికి వెళ్ళారు. వారు అక్కడికి వెళ్ళిన వెంటనే సముద్రంలో నీరు భయంకరమైన వేగంతో బయటకు వచ్చింది. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ చిన్న పాప హెచ్చరికను లక్ష్యపెట్టిన వారు మాత్రం సురక్షితంగా ఉన్నారు. సరైన సమయంలో ఆ పాప, చిన్న పాప నోటి నుండి వచ్చిన సరైన మాట వారిని కాపాడింది. దేవుని బిడ్డ, నీవిచ్చే సలహా, నీవిచ్చే ఆ మరి ఆ విలువైన మాటలు మరి అనేక మందికి ఓదార్పునిచ్చేదిగా ఉంటుంది. దేవుని వాక్యాన్ని వారికి ఇచ్చినట్లయితే అనేక మంది మార్పు చెందుతారు. వాక్యాన్ని యేసు ప్రభు అనేటువంటి ఈ సలహాను ఇవ్వగలిగితే, యేసు ప్రభు నమ్ముకో, ఆయన రక్షణ వెలుగులో రా, వాక్యాన్ని చదువు అని వారికి ఇచ్చే సలహా వారిని ఎంతో ధైర్యపరిచేదిగా ఉంటున్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, మీ విధిని మార్చుటకు దేవుని వాక్యమునకు శక్తి కలదు. ఆయన వాక్యం జీవగలది. అది రెండంచులు గల ఖడ్గం కంటే పదునైంది. ఆయన వాక్యం ఎండిన భూమిని తడుపుటకు వచ్చు తొలకరి వాన వంటిది. అవును, ఆయన వాక్యం మీ జీవితంలో క్రియ చేయాలని అడుగుచు దేవునికి ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు తండ్రి. ఈ దినవర్తమానం అనేక జీవితాల్లో మరి మంచి సలహా ఇచ్చేదిగా, సలహాలు పాటించేవారుగా ఉంటే సహాయం చేయండి తండ్రి. ప్రభా నీ స్తోత్రాలు. మా తండ్రి, సరైనటువంటి నడిపింపు లేక అనేక మంది ప్రభా నశించిపోతున్నారు నాయన. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక్రీడను బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చని ప్రభా నీకు వందనాలు నాయన. ఏ కుటుంబాలైతే నాయన సమస్యలతో బాధలతో ఉంటున్నారు, ఎమర్జెన్సీలో నాయన మరి తీరని రోగంతో తీరని సమస్యలతో బాధపడుతున్నారు, వారందరి పట్ల కార్యం చేసి ఆరోగ్యాలు దయచేసి సమస్యల నుంచి బాధల నుంచి విడుదల చేయండి ఆయన. మా తండ్రి, వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తల్లి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి వారు ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడే నీ దూతలు కావలించమని, సహాయం చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.